ఆత్మీయ వెలమ బంధువులందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, గత 2.5 నెలల నుంచి రంగారెడ్డి జిల్లా వెలమ సంఘానికి యొక్క ఎన్నికల ప్రక్రియలో జరిగిన తతంగం అంతా మీ అందరికీ తెలిసే ఉంటుంది. జరిగిన విషయాలు ఏదైతేనేమి, మొత్తానికి మంచిగానో లేకపోతే ఏ ఏ విధాలలో ఒక కమిటీని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. వాళ్ళు నిన్న ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. అయితే ఈ ప్రమాణ స్వీకార మహోత్సవానికి వాళ్ళు ఏర్పాటు చేసుకున్న అంగరంగ వైభవంగా ఏర్పాటు చేసుకున్నటువంటి ప్రమాణ స్వీకార కార్యక్రమంలో ఒక వ్యక్తి ఇంకా అదే రాజకీయ ధోరణిలో ఉంటూ మళ్ళీ వ్యక్తిగతంగా టార్గెట్ చేయడం చూశాను. అయితే ఈ ఎన్నికలు ఎలక్షనా సెలక్షనా అనేది ప్రతి ఒక్కరికి తెలుసు. మరి ఏ విధంగా ఎలక్ట్ అయ్యారు, ఏ విధంగా సెలెక్ట్ అయ్యారు అన్న రూట్ మ్యాప్ అనేది లేదు. పెద్ద మనుషులకు ఒక ప్రాతిపదిక అనేది లేదు. సరే చేసుకున్నారు, సంతోషం, మేము అనుకున్నాం, సరే ఇచ్చేసారు. ఒక 2 సంవత్సరాలు మా సొంత పనిలో మేము ఉండి మాకు తోచిన సహాయాన్ని కమ్యూనిటీ వారికి అందించాలనే ఉద్దేశంతో మేమేమన్నామంటే, ఏదైతే ఈ అసోసియేషన్లో నెగ్గడానికి గత 6 నెలల నుంచి వికృత రూపం దాల్చి వాట్సాప్ వేదికలుగా చెయ్యరాని ఆరోపణలు, అనరాని మాటలు అన్న వ్యక్తుల వద్ద మేము పనిచేయదలుచుకోలేదు. ఈ నిర్ణయం మాకు అంగీకారం కాదు. ఎందుకు అంగీకారం కాదో కూడా మేము చెప్పాం. గత నెల 16వ తేదీన, ఫిబ్రవరి 16వ తేదీన మా ఇంటికి భాస్కర్రావు గారు వచ్చినప్పుడు నేను పెద్ద మనుషులు వచ్చినట్టు వారి మీద గౌరవం ఉంచి సానుకూలంగా స్పందించి పంపితే, వాళ్ళు తీసుకున్న నిర్ణయానికి కూడా వాళ్ళే కట్టుబడి లేకుండా, వచ్చిన వారికి తెలియకుండా లోపల లోపల హడావిడిగా వాళ్ళు తీసుకున్నట్టుగా నిర్ణయం తీసుకున్నట్టయితే అవతల పక్షానికి కొద్దిగా స్థానాలు తక్కువయ్యే అవకాశం ఉండండా వారికి కూడా చెప్పకుండా త్వర త్వరగా హుటాహుటిన లిస్టు ప్రకటించడం జరిగింది. ఈ విషయాన్ని ఆ పెద్ద మనుషులే వ్యతిరేకించడము జరిగింది. మరి నిన్న పెండ్యాల నాగేశ్వరరావు గారు మైకు దొరకగానే ఊకదంపుడు ఉపన్యాసాలు ఇచ్చినట్టుగా ఆయన ఏం చెప్పాలనుకున్నాడో, ఎందుకు వచ్చినాడో, నేను అదే చెప్పడానికి వచ్చినా అని చెప్తూ నా మీద కొన్ని ఆరోపణలు చేశారు. అయ్యా పెండ్యాల నాగేశ్వరరావు గారు, మీరు భూపతిరావును అంత వెనకేసుకొస్తున్నారు, ఆ వ్యక్తి గురించే మాట్లాడాలంటున్నారు కదా, బహుశా నీకు తెలియకపోవచ్చు. నేను 20వ తేదీ నాడు, మొన్న 20వ తేదీ నాడు, మార్చి 20వ తేదీ నాడు భాస్కర్ రావు గారు, సురభి వెంకటేశ్వరరావు గారు, సురభి చలపతిరావు గారు, సురభి ఆనందరావు గారు పెద్దలు వచ్చి, ఇప్పుడు ఏదైతే నువ్వు మైకు పట్టుకుని మాట్లాడుతున్నావో వేదికపైనే మాట్లాడిపోయారు.
తప్పు జరిగింది, భూపతిరావు తప్పు చేశాడు, పొరపాటు జరిగింది, రాఘవేంద్రరావుకు అన్యాయం జరిగింది, అలా జరగాల్సింది లేకుండే, మేము ఇట్లా పోయొచ్చినాము, ఇలా రాఘవేంద్రరావు సానుకూలంగా స్పందించిండు, పెద్దలకు గౌరవం ఇచ్చిండు అని చెప్పారు. ఇంకా వారి స్వయాన తమ్ముడు సురభి చలపతిరావు గారు ఒక మెట్టు దిగి, మా భూపతన్నకు తలకాయ లేదు, నేను ఎన్నోసార్లు చెప్పినా వినలేదు, మొండిగా పోయిండు, మూర్ఖంగా పోయిండు, రాఘవేంద్రరావుకి ఏం తప్పు లేదు దీంట్లో, మా అన్న తరపుకెళ్ళి నేను క్షమాపణ కోరుతున్నా అని చెప్పిండు. వీడియోలు పంపించమంటావా, చూస్తావా? మళ్ళీ ఇక్కడ ఎక్కడ రాఘవేంద్రరావు నీకు మొండిగా కనిపించిండు, పెద్ద మనుషులకు వ్యతిరేకంగా పోయిండు? అది జరగాల్సిన పద్ధతిన జరగలేదు. యునానిమస్ అనేది ఇద్దరు వ్యక్తులను లేదా ఇద్దరు ప్యానెల్లను కూర్చోబెట్టుకొని, ఇవి నీకు ఇన్ని స్థానాలు వస్తాయి, మీకు ఇన్ని స్థానాలు వస్తాయి, మీ దాంట్లో ఎవరెవరో నచ్చ చెప్పుకోండి రండి, వాళ్ళ పేర్లు తీసుకొని రండి అనాలి. అది యునానిమస్. 50 నామినేషన్ విత్డ్రాల్ ఫాములు తీసుకొని లోపలిలో కూర్చొని నీకు ఇష్టం వచ్చినట్టు, ఇప్పుడు కూర్చున్న అధ్యక్షుడికి ఇష్టం వచ్చినట్టు, మీతో పాటు నిన్న మన విచ్చలవిడిగా ప్రచారం చేసినట్టు వాటికి ఇష్టం వచ్చినట్టు చేస్తే దాన్ని యునానిమస్ అన్నారు. ఎక్కడ మేము సంఘ పెద్ద మనుషులను అవమానకరంగా తూలనాడినట్టు నీకు కనిపించింది? జర చూపిస్తావా? నేను ఎక్కడన్నట్టు రాఘవేంద్రరావు మునగాలనే వ్యక్తి ఎక్కడైనా సరే పెద్ద మనుషులను తూలనాడినట్టు చూపిస్తావా? అంటే మైకు పట్టుకున్నాగా నువ్వు మాట్లాడితే ఏదైతే నిజమైపోతుంది అనుకుంటున్నావా? నువ్వు ఒక రాజకీయ నాయకుడు, ఎదగాల్సిన వాడు. నువ్వు ఎవరి మీద ఆరోపణలు చేస్తున్నావు ఒకసారి చూసుకో. నువ్వు బయట వివిధ పార్టీలను వ్యతిరేకించినట్టు, ఆరోపించినట్టు ఇక్కడ కులంలో ఆరోపించకు. నేను కూడా ఈ కులానికి సంబంధించిన వ్యక్తే. నువ్వే అంటున్నావు అందరినీ కలుపుకపోవాలి, అందరు కలుపుకోపో తత్వం వాళ్ళు. మరి ఆ తత్వం నీ లోపల ఎందుకు కనిపిస్తలేదు? నువ్వు ఏ కార్యక్రమానికి వచ్చినావు, ఏం మాట్లాడుతున్నావు, దాంట్లో ఒకటైనా నిజం ఉన్నదా? సరే, నువ్వు ఇంకో మాట అన్నావు, నేను మొట్టమొదటి నుంచి ఈ కార్యక్రమంలో ఉన్నా కాబట్టి ఈ విషయాలు నాకు తెలుసు కాబట్టి చెప్తున్నాను అంటున్నావు. 9వ తేదీ నాడు మాధవరావు సెంటర్లో కూర్చున్నప్పుడు భూపతిరావు గారు మీరు మమ్మల్ని బెదిరించింది వాస్తవం కాదా? ఎవరైనా సరే సంతకాలు పెట్టి విత్డ్రాలు ఇవ్వకపోతే మేము పెద్ద మనుషులమంతా ఏకమై వేటాడి ఓడిస్తాము అని చెప్పి బెదిరించింది వాస్తవం కాదా? అక్కడ సంతకం మేము పెట్టింది పెద్ద మనుషులకు గౌరవం ఇచ్చి కాదా? మరి దీన్ని ఏమంటావు? ఇది ఇంకో చెప్పట్లేదు మరి అక్కడ మేము ఇట్లా బెదిరించినామని. ఈ విధమైన కార్యక్రమాలు చేసి మీరు మా యొక్క జీవితాలు మీ చేతులో పట్టుకొని నాటకాలు ఆడి లోపట కుమ్మక్కైపోయి లిస్ట్ వేసుకుంటే ఎట్లా స్వాగతిస్తారండి?
ఇప్పుడు ఏమంటున్నాం, మీరు లిస్టు ప్రకటించారు, సరే సంతోషం. ఇష్టం ఉన్నోళ్ళు సంఘంలో పనిచేస్తారు, ఇష్టం ఉన్నోళ్ళు పనిచేయరు. ఇది ఎన్నికలు అయితే వాళ్ళ ఇష్టం, గెలుస్తారో ఓడతారో. మీ ఇష్టపూర్వకంగా వేసుకున్న కమిటీ ప్రకారంగా వారితో కలిసి పనిచేయడానికి ఎవరికి ఇష్టం లేదు. నువ్వు అన్నట్టు మాకు ఇన్ని స్థానాలే ఇచ్చినట్టయితే, ముందే మాకు ప్రకటించినట్టయితే మా దాంట్లో మేము కూర్చొని చర్చించుకునే అవకాశం ఉండేదేమో, కానీ మాకు ఆ అవకాశం కల్పించలేదు ఎక్కడ. ఇంకొక విషయం అన్నారు, నేను ఒక్కసారి వాళ్ళ ఇంటికి పోయినా తర్వాత వాళ్ళు ఇది కాదురా నాయన అని చెప్పి వెంకటేశ్వరరావు గారు లేచిపోయారు అన్నారు. వాస్తవమేనా? మళ్ళీ వాళ్ళు 30 సార్లు, దాదాపు 30 సార్లు మా ఇంటికి వచ్చారు అన్నావు, అది వాస్తవమేనా? ఏ పెద్ద మనిషితోటైనా చెప్పగలుగుతావా? రెండోసారి కూడా రాఘవేంద్రరావు ఇంటికి పోయినట్టు ఏ ఒక్క పెద్ద మనిషితోటైనా చెప్పించగలవా నువ్వు? అలాగే నా ఇంటికి వచ్చినట్టు నేను మొండి వైఖరితో మిమ్మల్ని స్వాగతించినట్టు లేచిపోయినామంటున్నారు కదా, సరే నేను దానికి సిద్ధం, దేనికైనా సరే. నీకు కూతురు ఉంది, నాకు కూతురు ఉంది, తప్పే, కుటుంబ సభ్యులను పిల్లలను నీకు తీసుకురావద్దు, కానీ నాకు వేరే దారి లేదు. నీకు కూతురు ఉంది, నాకు కూతురు ఉంది, బహుశా మీ కూతురు పెద్ద వయసు, నా కూతురు చిన్న వయసు. మీ ఆర్కేపురం డివిజన్లోని అష్టలక్ష్మి టెంపుల్ ఉంది, తీసుకెళ్దాం, పసుపు నీళ్లు పోతాం, ప్రమాణం చేద్దాం. మా ఇంటికి వచ్చినప్పుడు మిమ్మల్ని నేను గౌరవించి, భాస్కర్రావు గారిని, ఎస్వీ రావు గారిని గౌరవించి వారు చెప్పిన దానికి నేను ఒప్పుకున్నానా లేదా? మరి ఒప్పుకున్న తర్వాత ఏం జరిగింది? వారు చెప్పిన మాటలు అమలు పరిచారా? మేము తీర్మానం చేసి చెప్తామన్నాం, చెప్పాము, ఫోన్ చేసి చెప్పాను. చెప్పిన తర్వాత హుటాహుటిన వారికి కూడా తెలియకుండా లిస్ట్ ఎట్లా వచ్చింది? పోనీ లిస్ట్ వచ్చిన తర్వాత మీ వెనక కూర్చున్న పెద్ద మనుషులే ఏమన్నారో నా దగ్గర ఆధారాలు ఉన్నాయి, వింటావా వచ్చి? నిన్ను దొంగ అన్న వ్యక్తులు కూడా నీ వెనకనే ఉన్నారు. ఇదంతా నాగేశ్ దొంగ చేసింది ఇదంతా అని. వింటావా మరి ఆ మాటలు? సిద్ధమేనా? ఎందుకయ్యా ఇవన్నీ? నువ్వు రాజకీయాలు చేసుకో బయట, కులంలో రాజకీయం చేయకు. నాలాంటి యువకులకు నువ్వు ఇచ్చే సందేశం ఏంది? నువ్వు నాకన్నా పెద్దోడి కావచ్చు, అనుభవంలో పెద్దోడి కావచ్చు, రాజకీయంలో ఒక అడుగు ముందుండొచ్చు, కానీ ఇది సంస్కారమా? ముందు ఆ భాష నేను మంచిగా మాట్లాడితే నన్ను అందరు మంచిగా అనుకుంటారు అనుకోకు. నువ్వు భాషా ప్రావీణ్యం ఉండొచ్చు తెలుగులో, నేను కాదనను, కానీ నువ్వు మాట్లాడే ఈ తూలనాడే వర్డు, సోషల్ మీడియాలో అవమానపరిచిండు ఒక వ్యక్తి, ఆయనకు అనుకున్నది కాకపోతే ఎంతకైనా తెగించే వ్యక్తి, ఏం మాటలయ్యా? సంస్కారం ఉందా మాటలల్లో? కనిపిస్తుందా? తప్పు మీరు మాట్లాడేది చాలా అభ్యంతరకరం. ఏదైనా ఉంటే ఓపెన్గా ఉండాలి, రాజకీయ నాయకుల్లాగా చేయకు. ఇది కులం, ఈరోజు రేపు ఎల్లుండో నువ్వు అన్నట్టు మేమంతా కలిసి ఉండాల్సిన వాళ్ళమే, కలిసి ముఖముఖాలు చూసుకోవాల్సిన వాళ్ళమే. ఆ విధంగా మాట్లాడడం సంస్కారం కాదు నాగేశ్వరరావు గారు. దయచేసి మీ మాటలు ఏవైతున్నాయో వాటిని విరమించుకోవాలి.
అట్లే మీరు ఇంకో మాట అంటున్నారు, ఈ వ్యవహారం అంతా ఇంత రాద్ధాంతం కావడానికి ఒకే వ్యక్తి కారణమని. ఆ మాట మీకు ఎలా వచ్చింది నోటికి నాకు ఇంతవరకు అర్థం కాలేదు. 6 నెలల నుంచి ఒక గ్రూపు పెట్టుకొని ఆ గ్రూపు వేదికగా నన్ను ఎంత అవమానకరంగా మాట్లాడిరో నీకు తెలియదా? నీ వెనక కూర్చున్న పెద్ద మనిషి గౌరవాధ్యక్షుడు మీనంతరావుకు తెలియదా? కొత్తగా ఎన్నికైన మీ అధ్యక్షుడు, మీరు అన్ని ఎన్నిక చేసుకున్న అధ్యక్షుడికి తెలియదా? మరి మీరందరూ ఎక్కడైనా ఖండించారా? మరి ఎవరు అన్నది నేను ఎక్కడైనా ఒక్క మాట నన్ను అన్ననా బహిరంగంగా వచ్చి? నేను అయ్యప్ప మాలలో ఉంటే కూడా వీళ్ళు అనే మాటలకు కొన్ని రాత్రులు గడిపినా ఏడ్చుకుంటాం. మీరెవరు నాకు సహకరించలే. ఎందుకంటే మీరంతా ఒకటే టీం కాబట్టి. మీరంతా ఒక టీం అయ్యే ఆ భూపతిరావు గారితో కుమ్మక్కైపోయి మాతోటి సంతకాలు తీసుకున్నట్టు తీసుకొని ఇంకా సంతకాలు పెట్టిరే మేం చేసినా చెల్లుతుందని మీరు అనుకున్నారు కాబట్టి. తప్పు. కులంలో ఇలాంటివి ఆస్కారం లేదు. అదే భాస్కర్ రావు గారు, ఎస్వీఆర్ గారు, చలపతిరావు గారు, ఆనందరావు గారు మన 20వ తేదీన 150 మంది కుల పెద్దల మంది ముందల తప్పు జరిగిపోయిందని ఒప్పుకొని పోయారు. ఆ విషయం బహుశా నీకు తెలియకపోవచ్చు. నీ వెనకనే ఉన్నారు ఆ పెద్ద మనుషులు, అడగాల్సిండే, వారికి అవకాశం ఇవ్వాల్సిండే మాట్లాడడానికి. వాళ్ళు చెప్తుండనేమో. మీరు మీరే మాట్లాడుకొని, మీరు మీరే డబ్బా కొట్టుకొని, మీరు ఒక వీడియోను మొత్తం సోషల్ మీడియాలో పెట్టి ప్రచారం చేసి రాఘవేంద్రరావును ఒంటరి చేయాలనుకుంటే కుదరని పని. అందరికీ ఈ విషయం తెలుసు. పరుష పదజాలంతో నేను మాట్లాడితే నీకు బాధ అనిపించిందా నాగేశ్వరరావు? ఎక్కడ నేను పరుష పదజాలం వాడినా అంటే నువ్వు బహుశా అనేది నన్నా, లేకపోతే నీ వెనక ఉన్న ఈ ఎన్నికైన కొత్త కమిటీ సభ్యులు, మీ వెనక ఉన్న వారికి పనిచేసినట్టు వ్యక్తులు మాట్లాడితే నీకు బాధ అనిపించిందా? ఎవరు నీ పెద్ద మనుషులను తూలనాడింది? మీ అనుకున్న మనుషులు గారా? 1467 గజాల స్థలం రంగినేని మాధవరావు గారు ఇస్తే ఆ స్థలం ఇచ్చిన వ్యక్తిని దొంగ అన్నది ఈరోజు మీరు కూర్చోబెట్టుకున్న అధ్యక్షుడే. కాదంటవా? కాదని చెప్పమను. ఆయన పార్కు స్థలం గవర్నమెంట్ స్థలం ఇచ్చిండు, ఆయన దొంగ, అమ్ముకొని పోయిండు ఆ రోజు అని చెప్పి మాట్లాడిండు. అదే పార్కు స్థలం ఇది గవర్నమెంట్ స్థలం, హైడ్రా వచ్చి కూలగొడుతుంది, ఎవరు డబ్బులు ఇవ్వద్దు అని చెప్పి మీ వెనుక ఉన్న అనుకూల లాయరే కదా, మీ ఆస్థాన లాయరే కదా గ్రూప్లలో మెసేజ్ పెట్టింది. ఎందుకు స్పందించలేదు మరి నువ్వు? అవి సంఘాన్ని బలపరిచే అంశాలు కదా అవన్నీ. ఎవరే సురభి ఇంటి పేరు మొత్తం లంగలన్నది మీ మనిషి కాదా? మీతో కట్టుకొని తిరుగుతున్న మనిషి కాదా? మరి ఎందుకు నువ్వు ఖండించలేదు? ఎవరా భాస్కర్రావుకు ఏం అర్హత ఉంది? భాస్కర్రావు ఎవరు రావడానికి ఇక్కడికి? ఆయన పెద్ద మనిషి అన్నది చూపియాలా అన్ని స్క్రీన్ షాట్లు? కొద్దిగా సంస్కారం పెట్టుకొని మాట్లాడు నాగేశ్వరరావు గారు. నోటికి ఇష్టం వచ్చినట్టు మాట్లాడకు. కనుమరుగైపోతారు అంటే కనుమరుగయ్యే టైం వస్తే ఎవరందరూ కనుమరుగైపోతారు. కనుమరుగైంది ప్రాణాలే పోతాయి. ఏం శాశ్వతమా నువ్వు ఈడ భూమి మీద మొత్తం శాశ్వతం ఏళ్తావా ఈ సంఘాలను?
నీకు కావచ్చు పదవులు, మాకు కాదు, మాకు సంజీవని కాదు, మాకు బ్రహ్మ పదార్థం కాదు, మాకు తుచ్చమైన సమానం. మేము సేవకులం, సేవ చేయాలనుకుని వచ్చిన వాళ్ళం. అందుకే ఈ సంఘాన్ని ఏర్పాటు చేసుకున్నాం. వచ్చిన మధ్యలో వచ్చినోడికి నీకేం ప్రేమ ఉంటుంది, నీ అనుకున్న తొత్తులకేం ప్రేమ ఉంటుంది సంఘం మీద? రాజకీయాలు చేసుకునే వాళ్ళు మీరంతా. ఈ సంఘంలోకి వచ్చి కూడా మీరు అవే రాజకీయాలకు అలవాటు పడిపోయారు. ఎప్పుడు ఎవని దొక్కుదామా, ఎవనందమా, మనం కూర్చుందామా ఆ చైర్ల, పద్ధతి కాదు కులంలో ఇవన్నీ. చాలామంది అబ్జర్వ్ చేస్తున్నారు. దయచేసి ఇట్లాంటివన్నీ పిరికి పంద చర్యలు మానుకోండి. ఒకటి మాత్రం చెప్తా, గుర్తుపెట్టుకోండి. 6 నెలల నుంచి మీరు ఏదైతే ఈ వికృత చర్యలు చేస్తున్నారో, ఒక టీంని ఏర్పాటు చేసుకుని ఇంతమంది నా మీద వాడుతున్నారో, నేను ఒంటరై మీతోటి మాటలు పడుతున్నా. ఇంతమంది నా మీద పడడానికి కారణం చెప్పాలా? ఈ సంఘాన్ని మీరు చేతిలో పట్టుకోవాలని. ఇంతమంది పెద్దలు మీరు ఇన్ని చేసి దొంగచాటున కమిటీ చేసుకొని రాజకీయం చేసి కోవర్టు వ్యాపారాలు చేసి వ్యవహారాలు చేసి ఇన్ని చేసి మీరు గెలిచినాం అనుకుంటున్నారా? నా ఒక్కని మీద ఇన్ని రాజకీయాలు ఇంతమంది పనిచేసినప్పుడే అది మీ ఓటమి. నేను అక్కడే గెలిచిన. నేను ఏ పెద్ద మనిషిని వాడలే, ఏ వ్యవహారం కోవర్టు వ్యవహారం నడపలే మీ దాంట్లో. నేను ఏ వ్యక్తిని మీ దాంట్లో తోటి నేను మాట్లాడలేదు, లోబరుచుకోవడానికి ప్రయత్నం చేయలేదు, మందులు పెట్టలేదు ఎలక్షన్ల, నోటికి పని చెప్పలే, నా పని నేను చేసుకుంటూ పోయినా. కానీ అన్నీ చేసిన వాళ్ళు మీరు, మీరు ఆ స్థానంలో కూర్చున్నారు. మీరు అనుకుంటారు మేము చేసి మేము గెలిచినామని, కాదు, అది మీ ఓటమి. మీ ఈ రెండేళ్ళు మీరు ఆ ఓటమి మిమ్మల్ని వెంటాడుతూనే ఉంటారు. ఇక నేనేం చెప్పదలుచుకోలేదు. దయచేసి ఇంకెప్పుడైనా మాట్లాడితే సంస్కారంగా మాట్లాడడం నేర్చుకోండి. ఇంకో విషయం ఏంటంటే, మా ప్యానల్ నుంచి ఉన్నటువంటి జనరల్ సెక్రటరీ అభ్యర్థి కొన్ని మాటలు చెప్పిండు నిన్న. ఇంతవరకు రంగారెడ్డి జిల్లా వెల్మ అసోసియేషన్ నిర్వహించిన కార్యక్రమాల్లో ఎప్పుడు కూడా ఐవా కార్యవర్గ సభ్యులు పాల్గొనలేదు అని. బహుశా ఈ రాజకీయ చక్రంలో మునిగి తేలుతూ కోవర్టు వ్యాపారంలో వ్యవహారంలో మునుగుతూ అసలు విషయం మర్చిపోయినట్టు. 2021లో వనభోజనాలు చేసినప్పుడు జింకల పార్క్లో ఆల్ ఇండియా వెల్మ సంఘం అధ్యక్షుడు వచ్చాడు, వాళ్ళ ఉపాధ్యక్షులు గోన రవీంద్రరావు గారు వచ్చారు, రంగినేని శ్రీనివాసరావు గారు వచ్చారు, పుస్కూరు శ్రీకాంతరావు గారు జనరల్ సెక్రటరీ వచ్చారు, తర్వాత కిరణ్ కుమార్ గారు ఆర్గనైజ్ సెక్రటరీ వచ్చారు, ఈసీ మెంబర్లు చలపతిరావు గారు వచ్చారు, ఇప్పుడు అక్కడే ఉన్నారు మీ స్టేజ్ మీద, సురభి రవీంద్రరావు గారు వచ్చారు, ఐలేని నరసింహారావు గారు వచ్చారు, కోట్ల వీణ గారు వచ్చారు, జ్యోతి గారు వచ్చారు.
మరి ఇంతమంది వచ్చి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తే ఇంతవరకు రాలేదని ఎట్లా అంటారు? తర్వాత ఈ పాపారావు గారు ప్యానల్ గెలిచిన తర్వాత సరే వారికి మన మీద కోపం ఉండొచ్చు, వారికి సపోర్ట్ చేయలేదని నేను వనభోజనాల కార్యక్రమానికి వెళ్ళి నేను కార్డులు ఇచ్చేసి వచ్చినప్పుడు మీరు కూడా నాతోటి వచ్చినట్టున్నారు ఐవాకు, బహుశా నాకు అంత గుర్తులేదు, మీరే వచ్చినట్టున్నారు, లేదంటే ఒక్కనే పోయి ఉండొచ్చు. వెళ్ళి నేను కార్డులు ఇచ్చిన, హరీష్ రావు గారిని కలిసిన, చెప్పేల హరీష్ రావు కోశాధికారిని కలిసిన, కార్డు ఇచ్చి వచ్చిన, పుస్కూరు శ్రీకాంత్ గారికి ఫోన్ చేసిన, కార్డు పెట్టిన, పాపారావు గారు ఫోన్ చేస్తే మేము అదే రోజు పెట్టుకున్నాం, మేము ఎట్లా రావాలన్నారు. సరే సార్ వీలు చూసుకుని రండి అని చెప్పినాం, వాళ్ళు ఎవరు రాలేదు. తర్వాత 2024 క్యాలెండర్ ఓపెనింగ్ అప్పుడు ఇక్కడ ఉన్న ఐవా ఈసీ మెంబర్లను ఎత్తప్ప మధు గారు నేనే ఫోన్ చేసి స్వయంగా పిలిచిన, కోట్ల నరేంద్ర గారిని నేనే పిలిచిన, ఉజ్జిని కిషన్ రావు గారిని పిలిచిన, కోట్ల వీణం గారిని పిలిచిన. ఉజ్జిని కిషన్ గారు 4 గంటల ప్రోగ్రాం చెప్తే సమయానికి 4 గంటలకు వచ్చారు. మీరందరూ ఆ రోజు కార్యవర్గ సభ్యులు కొద్దిగా లేట్ రావడం వల్ల కార్యక్రమం లేట్ అయింది. వాళ్ళ అన్న నాకు వేరే పని ఉన్నది నేను వెళ్తున్నా అని చెప్పి వారు పాపం వెళ్ళిపోయారు. మరి ఎక్కడ ఈ సంఘానికి కార్యక్రమాలు చేసినప్పుడు మనం వీళ్ళని ఎందుకు పిలవలేదు అనుకుంటాం? పిలిచినాము, గౌరవించుకున్నాము, కానీ వాళ్ళు మనకు అవకాశం ఇవ్వలేదు. ఎందుకంటే 2022లో జరిగిన ఎలక్షన్ల కారణంగా ఐవా అఫిలియేషను మనం భాస్కర్ రావు గారి ఎలక్షన్ల కన్నా ముందే దాదాపు ఒక 6 నెలల ముందే మనం సబ్మిట్ చేసినాం. అఫిలియేషన్ 10,000 రూపాయలు చెక్ కూడా ఇచ్చినాం, పెండింగ్ పెట్టారు. మొన్న జరిగిన ఏజీఎం మీటింగ్ అప్పుడు కూడా ఇదే నాగేశ్వరరావు గారు అడిగితే అవును అప్లికేషన్ మా దగ్గరనే ఉందని పాపారావు గారు ఒప్పుకున్నారు. ఆ వీడియో బయట పెట్టమనండి, ఏజీఎం మీటింగ్ వీడియో. మరి వాళ్ళు పెండింగ్ పెట్టి మన మీద వివక్ష చూపి ఇక్కడ ఒక వాట్సాప్ గ్రూప్ పెట్టి దాంట్లో మిమ్మల్ని అందరినీ యాడ్ చేసి నా మీద విచ్చలవిడిగా ప్రచారం చేయించి పైచేయి సాధించాలన్న కుతూహలంతో ఈ రాజకీయ తతంగం అంతా నడిపించి ఈరోజు వచ్చి మీరు విలువకుండా మేము వస్తాం అని మాట్లాడుతున్నారు. ఇది కరెక్ట్ కాదు. దయచేసి ప్రతి ఒక్కరు గమనించాలి. ఇప్పటికైనా నా రిక్వెస్ట్ ఏంటంటే ప్రతి ఒక్కరికి, నా వెనకాల ఉన్న నాతో పాటు ఉన్న నా ప్యానల్ సభ్యులు వాళ్ళ యొక్క నిర్ణయం వారిదే. వారిని నేను మేనేజ్ చేయడం అంటే ఏం లేదు, వాళ్ళే నన్ను మేనేజ్ చేయాల్సిన పరిస్థితి మా దాంట్లో ఉంటుంది. ఆ ఫ్రీడమ్ ఉంటుంది. ఒక నాయకుడిగా అది నా లక్షణం. ఒక నియంతలా కాకుండా వారితో సన్నిహితంగా ఉండాలి. బహుశా నాగేశ్వరరావు గారు కూడా తెలుసు, 4 ఏళ్ళు నాతో కలిసి పనిచేసారు. కానీ ఆయనే నేను మేనేజ్ చేయలేకపోయిన ఈరోజు. అంటే అర్థం చేసుకోవాలి, ఎవరిని ఎవరు మేనేజ్ చేయాల్సిన అవసరం లేదు. నేను అందరికీ ఫ్రీడమ్ ఇస్తాను. నా ప్యానల్ సభ్యులకు కూడా ఫ్రీడమ్ ఉంది. వాళ్ళు విలువైన, విలువ కలిగిన, స్వచ్ఛమైన ఒరిజినల్ వెలమలు, తాండ్ర పాపారాయుడు యొక్క వారసులు.
మీలాంటి బెదిరింపులకు, ప్రలోభాలకు లొంగరు. వాళ్ళు స్వచ్ఛమైన వాళ్ళు. వాళ్ళకి తెలుసు ఏది నీతి, ఏది నిజాయితీ, వాళ్ళకి అన్ని విషయాలు తెలుసు. వాళ్ళ మాటలు ఉన్న ఒకరిద్దరికే తెలుసు, మిగతా వాళ్ళందరూ మభ్యపెడతారు కాదు. మా దాంట్లో ఏ ఒక్కరిని కదిలిచ్చినా నీకు ఇదే వాయిస్ వస్తుంది. అలాంటి వాళ్ళు నా ప్యానల్ సభ్యులు, నా సహోదరులు, నా సోదరీమణులు. ఎండగడుతూనే ఉంటా. మీలాగా నేను బెదిరించను. ఆ గ్రూపు పెట్టి, ఈ గ్రూపు పెట్టి, ఆ సంఘం పెడతా, ఈ సంఘం పెడతా, పెట్టే టైం వచ్చినా ఖచ్చితంగా సంఘాలు పెడతాం అవసరమైతే. చిల్లర రాజకీయాలను సహించే ప్రసక్తి లేదు. కానీ మీరు చేసే పనులను ఖచ్చితంగా ప్రశ్నిస్తూనే ఉంటాం. ఏం కామ్‌గా ఏం కూర్చోం. ఇకపై యుద్ధమే. గెలికిన రోజులు గెలుకుతూనే ఉంటాం మేము కూడా. మీరు గెలకకుండా పని చేసుకోండి, మాకేం అభ్యంతరం లేదు. మేము రాము అన్నాం, రాము, అంతే. మీరు మేము రావాలి ఖచ్చితంగా అని కోరుకోవడానికి మీకు హక్కు లేదు. మేము ఎలాంటి వ్యక్తులతో పనిచేయాలనుకుంటున్నామో, వారు ఎలాంటి వారై ఉండాలో, వాళ్ళ గుణగణాలు ఏంటో, వాళ్ళ పద్ధతులు ఏంటో మాకు తెలుసు. అలాంటి వారితోటి పనిచేస్తాం. దొంగదారినగా పోయి అందలం ఎక్కిన వాళ్ళతోటి మేము పని చేయలేం. అట్లాంటి హీనులతోటి మేము పని చేయలేం. I'm very sorry. Thank you very much. Velama బంధువులందరికీ విజ్ఞప్తి, తెలుసు గడిచిన 4 సంవత్సరాలు నేను ఎలా పనిచేశాను అన్నది, ఎలా అందుబాటులో ఉన్నానన్నది ప్రతి ఒక్కరికి తెలుసు. అలాగే ఇప్పుడు కూడా నాకు పదవి ఉన్నా లేకపోయినా ఏం సంబంధం లేదు. ప్రతి ఒక్కరికి అదే విధంగా అందుబాటులో ఉంటా. ఏ యొక్క అవకాశం వచ్చినా మీకు సేవ చేసుకునే భాగ్యాన్ని నేను ఎల్లప్పుడూ కోరుకుంటా. Thank you very much.